Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గౌరీ ఈ వెర్రి బాగుంది ఇంకా ఆ నీచుణ్ణి నమ్ముతుంది, దీనికి అర్థమయ్యేలా చెప్పవే అని ఆదికేశవులు అంటూ ఉంటే, నానా ఆయన నా భర్త, ఆయన గురించి అలా తప్పుగా మాట్లాడితే నేను తట్టుకోలేవను అని చెప్పి లక్ష్మి అంటుంది. రావే రా అని చెప్పి గౌరీ కోపంగా లక్ష్మిని లోపలికి లాక్కొని వెళ్తుంది. ఏంటే ఆ దుర్మార్గుడు గురించి అన్నీ తెలిసి కూడా నువ్వు అతనే కావాలంటున్నావు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. విహారీ గారి గురించి మీకు ఎంత చెప్పినా కూడా తక్కువే, ఆయన చాలా మంచి వాళ్ళమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వాడు నిన్ను బాగా నమ్మించాడే, అందుకే వాడు అంత మోసం చేసినా కూడా వాడు మంచివాడు అంటున్నావు. కనకం, ఇంకొకసారి ఆ దుర్మార్గుడి దగ్గరకు వెళ్ళి మీ నాన్నకు కోపం తెప్పించకు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఇక గౌరీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో భగవంతుడా, విహారీ గారు చాలా మంచివాళ్ళు, విహారీ గారు లాంటి వాళ్ళకు ఇలాంటి అవమానం జరగటం ఎంతవరకు కరెక్ట్ అయ్యా, ఎందుకయ్యా విహారీ గారిని బాధ పెడుతున్నావు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక ఈరోజు రామచంద్రపురం వెళ్ళాలి. రామచంద్రపురంలో వీక్రాఫ్ట్కి మెటీరియల్ ఇస్తుంది ఎవరో తెలుసుకుంటాను. అక్కడి నుంచి ఒరిజినల్ మెటీరియల్ కాకుండా డూప్లికేట్ మెటీరియల్ వచ్చేలా మేనేజ్ చేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు చారుకేశ ఒంటరిగా కూర్చొని ఉంటే వసుధ చారుకేశ దగ్గరకు వెళ్ళి, ఏమండి విహారికి ఒక్కసారి ఫోన్ చేయకపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. విహారికి ఫోన్ చేశాను వసుధ, లిఫ్ట్ చేయట్లేదు అని చారుకేశ అంటూ ఉంటాడు. అక్కడ ఆదికేశవ్ గారు విహారిని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఏంటోనండి అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఆదికేశవ్ గారు విహారిని ఇబ్బంది పెడుతుంటే లక్ష్మి చూస్తూ ఊరుకుంటుందా ఏంటి వసుధ, లక్ష్మి గురించి తెలిసి కూడా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి చారుకేశ అంటాడు. ఇక అప్పుడే యమున చారుకేశ దగ్గరకు వచ్చి, చారుకేశ విహారీ ఫోన్ చేశాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చారుకేశ కంగారు పడుతూ, ఫోన్ చేశాడక్క, అర్జెంట్ వర్క్లో ఉన్నాడంట, ఫ్రీ అయ్యాక అందరితో మాట్లాడతానని చెప్పమన్నాడు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. మంచి వార్త చెప్పావయ్యా, విహారీ వెళ్ళినప్పటి నుంచి ఫోన్ చేయలేదు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయట్లేదని చాలా కంగారు పడ్డాను అని చెప్పి యమునంటుంది. వదిన మీరు కంగారు పడకండి, మీ ఆరోగ్యం అసలే బాగుండదు, మీరు టైంకి మెడిసిన్స్ వేసుకోండి, విహారీ వెళ్ళిన పని దిగ్విజయంగా పూర్తి చేసుకొని వస్తాడు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధ అని యమున అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. ఇక ఊరి వాళ్ళంతా కూడా విహారీ దగ్గరకు వస్తారు. నీకు ఇచ్చిన ఒకరోజు గడువు పూర్తయిపోయింది, ఇక నిన్ను తీసుకెళ్లి పంచాయతీలో నిలబెడతాము అని చెప్పి అంటూ ఉంటారు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ ఊరి వాళ్ళ దగ్గరకు వచ్చి, మీకు చేతులెత్తి దండం పెడతాను, విహారీ గారిని పంచాయతీలో నిలబెట్టకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మరీ ఇంత అమాయకురాల్లా ఉన్నావు, నిన్ను మోసం చేసిన అతన్ని పంచాయతీలో నిలబెట్టొద్దంటావేంటి అని పల్లెటూరి ప్రజలంతా కూడా లక్ష్మిని అంటూ ఉంటారు.
విహారి గారు, మీరు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎవరు కూడా మీరు నేను చెప్పిన మాటలు వినే పరిస్థితిలో లేరు. మీరు పంచాయతీలో నుంచోవడం నాకు ఇష్టం లేదు విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నేను ఇక్కడి నుంచి వెళ్ళటం అంటూ జరిగితే అది నీతోనే, నిన్ను తీసుకొనే వెళ్తాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక కారులో రామచంద్రాపురం బయలుదేరుతుంది. ఎలాగైనా సరే వీ క్రాఫ్ట్కి మెటీరియల్ ఇస్తున్న వాళ్ళెవరో తెలుసుకోవాలి. విహారి, లక్ష్మి మీరిద్దరూ సీక్రెట్గా ఉంచిన ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటాను. మీ ఇద్దరి పతనం మొదలవబోతుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పల్లెటూరి ప్రజలంతా కూడా విహారిని పంచాయతీ దగ్గరకు తీసుకెళ్తారు. ఇంకా ఆదికేశవ్ కూడా లక్ష్మిని తీసుకొని పంచాయతీ దగ్గరకు వస్తాడు. ఆదికేశవ తలదించుకొని నుంచుంటాడు. ఆదికేశవ, నువ్వు పంచాయతీలో నిల్చోవడం మాకు చాలా బాధగా ఉంది అని చెప్పి ఊరి పెద్దలంతా అంటూ ఉంటారు. ఏం చేస్తాం, కూతుర్ని కలగలం కానీ వాళ్ళ తలరాతను కలలేం కదా అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. నిన్ను ఈ ఊరిని మోసం చేసిన ఇతనికి ఖచ్చితంగా మన ఊరి వాళ్ళందరూ కలిసి శిక్ష వేస్తారు ఆదికేశవ, నువ్వేం బాధపడకు అని పంచాయతీ పెద్ద చెప్తూ ఉంటాడు. నువ్వే కదా ఆదికేశవ అల్లుడివి అని చెప్పి పంచాయతీ పెద్ద విహారీని అడుగుతూ ఉంటాడు. అవును, నా పేరు విహారీ, లక్ష్మికి భర్తను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. చూడు బాబు, నువ్వు సిటీలో ఉన్నావేమో కానీ మా ఊరి మర్యాదలు, మా ఊరి గొప్పతనం నీకు కొంచెం కూడా అర్థం కాదు బాబు. నువ్వు మా ఊరి అమ్మాయిని మోసం చేశావు, అందుకే మా ఊరి వాళ్ళంతా కూడా నిన్ను శిక్షించాలనుకుంటున్నారు. మర్యాదగా నువ్వు మా ఊరి వదిలి వెళ్ళిపో బాబు, లేదంటే నువ్వు ఇబ్బందులు పడతావు అని చెప్పి పల్లెటూరి పెద్ద చెప్తూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, నేను చెప్పాను కదండి, లక్ష్మి నా భార్య, లక్ష్మిని తీసుకునే వెళ్తానని అని చెప్పి అంటూ ఉంటాడు. లక్ష్మిని మోసం చేశావు కదా బాబు, లక్ష్మిని నీతో ఎలా పంపిస్తాము అని చెప్పి ఊరి పెద్ద అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని మా వాళ్ళు నేను కలిసి మోసం చేశాము, కాదనట్లేదు, కానీ లక్ష్మి నా భార్య, లక్ష్మిని నేను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానండి అని చెప్పి విహారీ అంటాడు. దాంతో పల్లెటూరు వాళ్ళంతా కూడా విహారీపై కోపంతో ఆగ్రహంతో, చూసావా పెద్దాయనా, వీడు ఎంత గొప్పగా గౌరవంగా మన ఊరి నడు ఒడ్డున నుంచొని మన ఊరి అమ్మాయిని ఇబ్బంది పెట్టామని మాట్లాడుతున్నాడో అని చెప్పి అంటూ ఉంటారు. వీడికి శిక్ష పడాల్సిందే అని చెప్పి రాళ్ళు తీసుకొని విహారికి విసురుతూ ఉంటారు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ గారిని కొట్టకండి కొట్టకండి అని చెప్పి అడ్డుకుంటూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, అడ్డు తప్పుకోమ్మా, ఇతడు నిన్ను మోసం చేశాడు, పెళ్లి పేరుతో నీ మెడలో తాళి కట్టి నిన్ను తీసుకెళ్ళి తన ఇంటికి పని మనిషిని చేశాడు అని చెప్పి పంచాయతీ పెద్ద చెప్తూ ఉంటాడు. పెద్దయ్య, వెంటనే ఇతన్ని ఊరు బహిష్కరణ చెయ్యండి, ఇతను ఊరిలో అడుగు పెడితే చెట్టుకు కట్టేసి కొడతామని, లేదంటే ఉరి తీస్తామని భయపెట్టో బెదిరించో ఈ ఊరి నుంచి ఇతన్ని బయటకు పంపించండి అని పల్లెటూరి ప్రజలు అంటూ ఉంటారు.
ఇతను చేసిన తప్పుకు ఊరు వాళ్ళంతా ఆగ్రహంతో ఉన్నారు. ఆదికేశవ కూడా నిన్ను అల్లుడుగా అంగీకరించట్లేదు. ఆదికేశవ నీపై కోపంతో ఉన్నాడు. అందుకు గాను నిన్ను ఊరి నుంచి పంపించాలనుకుంటున్నాం అని పంచాయతీ పెద్ద చెప్తూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి పెద్దయినా, మీరు ఈ ఊరికి పెద్ద అయినా అంటున్నారు కదా, నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. నేను 3 రోజులు ఇక్కడే ఉంటాను. నాకు లక్ష్మిపై ఎంత ప్రేమ ఉందో మా మామయ్యకు తెలిసేలా చేస్తాను. మా మామయ్యను ఒప్పించి మెప్పించి నా భార్య కనకాన్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి విహారి అంటాడు. వద్దు, ఇతనికి గడువు ఇవ్వద్దు. ఇతను లాంటి వాళ్లకు గడువు ఇస్తే ఇలాంటి వాళ్ళు చాలామంది పుట్టుకొస్తారు అని చెప్పి పల్లెటూరి ప్రజలు అంటూ ఉంటారు. ఇక దాంతో విహారి అటు ఇటు చూసి దగ్గరలో ఒక కత్తి ఉంటే కత్తిని తీసుకొచ్చుకొని, నాకు అవకాశం ఇవ్వకపోతే నేను ఈ కత్తితో కోసుకొని చచ్చిపోతాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. చచ్చిపో, నువ్వు చచ్చిపోతే ఎవరికి నష్టం అని పల్లెటూరి ప్రజలు అంటూ ఉంటారు. దాంతో విహారి కత్తితో తన చేతిని కట్ చేసుకోబోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగండి విహారి గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఏం చెప్పాలనుకున్నానో మీరు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వినలేదు. నా మనసులో ఉన్న ఆవేదన ఏంటో ఒక్కసారి మీ ఊరి ఆడపిల్లగా వినండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నీ బాధ ఏంటి, నీ ఆవేదన ఏంటో చెప్పు. ఇతడు నిన్ను మోసం చేశాడనే కదా నీ ఆవేదన అని పల్లెటూరి ప్రజలు పంచాయతీ పెద్ద అడుగుతూ ఉంటాడు. విహారి గారు నన్ను మోసం చేయలేదు. విహారి గారు నన్ను తన ఇంటికి తీసుకెళ్లి పని మనిషిని చేయలేదు అని చెప్పి లక్ష్మి అంటుంది. కనకం, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. నానా, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు విహారి గారిని. విహారి గారు చాలా మంచివాళ్ళు నాన్న. ఆయన తన కంపెనీలో నన్ను ఎండీని చేశారు, పని మనిషిని చేశా అంటున్నారు కదా, అది విహారి గారి ఇంట్లో నేను ఉన్నప్పుడు విహారి గారికి తెలియకుండా నేను ఆ ఇంటికి పని మనిషిని అయ్యాను. ఏ రోజైతే నేను ఆ ఇంట్లో ఉన్నానని విహారి గారికి తెలిసిందో అప్పుడే విహారి గారు నన్ను తన ఆఫీస్లో ఎంప్లాయీని చేసుకున్నారు. ఇప్పుడు విహారి గారి ఆఫీస్లో నేను సంతకం పెడితేనే ఏ ఫైల్ అయినా కూడా ముందుకు వెళ్తుంది. అంత గొప్ప స్థానాన్ని విహారి గారు నాకు ఇచ్చారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా చెప్పాలంటే ఆయన మనల్ని ఎవరిని కూడా మోసం చేయలేదు. మనల్ని మోసం చేసింది విహారి గారి ఫ్రెండ్ ప్రకాష్ నానా అని చెప్పి లక్ష్మి అంటుంది. కనకం, ఏం మాట్లాడుతున్నావు అని ఆదికేశవ అంటూ ఉంటాడు. అవును నాన్న, ఆ దుర్మార్గుడు ప్రకాష్ మోసం చేయడం వల్లే విహారి గారు నా మెడలో తాళి కట్టారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ప్రకాష్ మోసం చేశాడా అని ఆదికేశవ అంటూ ఉంటే, మీరు పొలం అమ్మి ₹1 కోటి ఇచ్చారు కదా, ఆ ₹1 కోటి కోసమే ఆ దుర్మార్గుడు ప్రకాష్ ఇంత మోసం చేశాడు నానా అని చెప్పి కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా ఆదికేశవకు పల్లెటూరి ప్రజలకు చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అందరూ కూడా షాక్లో ఉంటారు. అంటే ఇప్పటి వరకు ఈ బాబు నిన్ను ఇబ్బంది పెట్టలేదమ్మా అని పంచాయతీ పెద్ద అడుగుతూ ఉంటాడు.
ఎప్పుడు కూడా విహారి గారు నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇంకా నన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే నాకు తోడుగా ఉన్నారు, అండగా ఉన్నారు. అలాంటి విహారి గారిని మీరంతా ఇంతలా హింసిస్తుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కనకం, ఈ బాబంటే నీకు ఇష్టమేనా అని చెప్పి పల్లెటూరి వాళ్ళు అడుగుతూ ఉంటారు. దాంతో లక్ష్మి ఆయన నా ప్రాణం అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆదికేశవ, అమ్మాయి మనసులో ఏముందో అర్థమైంది కదా, అబ్బాయి అమ్మాయిని మోసం చేయలేదని వివరంగా చెప్తుంది. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు ఆదికేశవ అని పల్లెటూరి ప్రజలు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో ఆదికేశవ కాసేపు ఆలోచించి విహారి దగ్గరకు వెళ్ళి విహారి కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి అల్లుడు గారు అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి మావయ్య గారు అని చెప్పి విహారి అంటాడు. మీ గురించి అన్ని విషయాలు సరిగ్గా తెలుసుకోక ఏదో ఒక అమ్మాయి చెప్పింది కదా అని అవే నమ్మి నా కనకాన్ని లాక్కొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, కొట్టాను, ఇన్ని రోజులు నా ఇంటి ముందు నుంచోబెట్టాను, నేను చేసింది తప్పు కదా అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవ ఏడుస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే నా ప్రాణాన్ని నిలబెట్టడం కోసం నా కూతురు మెడలో తాళి కట్టారు. అలాంటి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవ విహారీ కాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటాడు. మావయ్య గారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం మంచిది కాదు, నాకు ఆయుక్షేమం లేవండి మావయ్య గారు అని చెప్పి విహారీ ఆదికేశవను పైకి లేపుతాడు. ఆదికేశవ, ఇక ఇప్పుడు నువ్వు సంతోషమేనా అని చెప్పి పల్లెటూరి ప్రజలు పంచాయతీ పెద్ద అడుగుతూ ఉంటాడు. నా అల్లుడు గొప్పతనం ఏంటో నా కూతురు నాకు అర్థమయ్యేలా చెప్పింది. ఇంకా నేను సంతోషంగానే ఉన్నాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని ఆదికేశవ అంటూ ఉంటాడు. అయ్యో ఆదికేశవ, నువ్వు క్షమాపణ అడగటం ఏంటి? నీకు సమస్య వచ్చిందంటే ఊరందరికీ సమస్య వచ్చినట్టుగా భావిస్తారు కాబట్టే ఇంతవరకు వచ్చింది ఈ సమస్య అని పంచాయతీ పెద్ద చెప్తూ ఉంటాడు.
అమ్మ కనకం, నీ భర్త గొప్పతనాన్ని అందరికీ తెలియజేశావు.
సంతోషమమ్మా, నీ భర్తను తీసుకొని ఇక వెళ్ళమ్మా అని చెప్పి పంచాయతీ పెద్ద చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు, అమ్మాయి మీరు ఒక్కరోజు మా ఇంట్లో ఉండి వెళ్ళండి అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. సరే మోయ అని చెప్పి విహారి అంటాడు. ఇక ఆదికేశవ విహారిని లక్ష్మిని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.